బ్రో బ్రో ఒకటి అంటేనే చట్టానికి విరుద్ధం అవునా కాదా పైరస్ అంటేనే అది చాలా విరుద్ధం సినిమా వాళ్ళకి కానీ అందరికి కానీ ఒక సినిమా తీయాలంటే చాలా అంత అంత ఆశామాషి పని కాదు డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు కోఆర్టిస్టులు ఆర్టిస్టులు మేకప్ మెన్లు డాన్సర్లు స్టంట్ మెన్లు వీళ్ళందరూ ఉంటారు సో వీళ్ళందరినీ కాదని చెప్పేసి ఒక సినిమా అంటే వీళ్ళందరితో ఒప్పించి సినిమా తీసినాక వీళ్ళందరినీ కాదు డైరెక్ట్గా నేను ఒక వెబ్సైట్లో పెట్టేస్తాను అంటే ఎంతవరకు కరెక్ట్ అది సో చాలా తప్పు రవి చేసింది చాలా తప్పు ఫస్ట్ థింగ్ ఇంకోటి జనాలు ఏంటంటే అవకాశవాదులు ఇప్పుడు ఫ్రీగా బంగారం పయనించి పడుతుందని చెప్పేసి అందరూ వెళ్తారు చట్టానికి చట్టని విరుద్ధమైన కూడా సో ఆ విధంగానే ఆయన ఇస్తా అంటే తీసుకున్నారు చూశారు జనాలు సో జనాలు ఏమయ్యారు ఆయన ఇప్పుడు సో ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు చూసారు ఇప్పుడు జనాలు ఏమైనా పట్టించుకున్నారు అయితే ఇప్పుడు వేరే సోషల్ మీడియాలలో ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ ఫేస్బుక్ వీటిలలో ఐబొమ్మ రవి దేవుడితో సమానము ఆ శివాజీ మూవీలో హీరో లెక్క భావిస్తున్నారు మీరేమంటారు సో ఇప్పుడు ఏమన్నా ఆయన ఏమైనా విగ్రహాలు కడతారా ఏం కట్టరు కదా దేవుడు అని చెప్పేసి ఏదో వాళ్ళు కాలక్షేపం కోసం ఒక రెండున్నర గంట సినిమా చూపించాడు అంతే ఆయన అంత ఏం చేయలేదు సో దానికి జనాలు ఏంది థియేటర్కి వెళ్ళి మేము డబ్బులు ఖర్చు పెట్టలేము కూర్చొని చూసాం కదా సో ఆయన మాకు దేవుడు అని చెప్పేసి అంటున్నారు సో ఇక్కడ ఎవరు దేవుడు ఏం ఆయన ఎవరికేం దేవుడు కాదు చట్టం చట్టం చూసి చూసుకుంటే ఆయన చాలా తప్పు చేశాడు ఇంకోటి చేసిన తప్పు ఏంటంటే ఆయన పోలీసులకు సవాల్సిరాడు పోలీస్ వ్యవస్థ అంటే మామూలు వ్యవస్థ కాదు ఎన్నో కష్టాలతో కట్నాలతో కూడుకున్న వ్యవస్థ వాళ్ళది చాలా ఉంటాయి వాళ్ళు ఎన్నో అండర్ కవర్ ఆపరేషన్ అలా చేస్తుంటారు ఈయన డైరెక్ట్గా దమ్ముంటే పట్టుకుని అన్నారు సో వాళ్ళు ఆగుతారా వాళ్ళు వాళ్ళు ఎగో హట్ అయిపోయింది సో వాళ్ళు చేయాల్సింది చేశారు ఇప్పుడు ఏమైంది జైలుకి వెళ్ళిపోయాడు సో ముందే చట్టాన్ని విరుద్ధం చేసే పని నువ్వు చట్టాన్ని విరుద్ధం చేసే పని మళ్ళీ నువ్వు సవాల్ ఇచ్చరావు ఎంతవరకు కరెక్ట్ అది అయితే ఇప్పుడు దీనివల్ల పైరసీలు ఆగే అవకాశం ఉందా అది పోలీసులు తీసుకుంటే శిక్ష పట్టి ఉంటుంది వాళ్ళు వేసే శిక్ష బట్టి వీళ్ళు ఆగుతారు లేదనుకోండి వీళ్ళు కంటిన్యూ అవుతూనే ఉంటుంది సో వాళ్ళు వేసే శిక్ష పట్టి ఉంటుంది కానీ మూవీ రోజు కంటిన్యూ అవుతుంది బ్రో అదే మూవీ రీల్స్ కూడా మూవీ రీల్స్ కూడా కనీ ఒకటి చెప్తారు అండి ఇప్పుడు మూవీ కూడా ఇప్పుడు కంటిన్యూ అవుతుంది నేను కాదంటే మూవీ రూల్స్ కంటిన్యూ అయినా కూడా వాళ్ళకు కూడా ఇప్పుడు ఒక డ్రాబ్యాక్ ఉంటుంది వాళ్ళు కూడా ఇప్పుడు అర్థం చేసుకుంటారు సో మేము చేసేది తప్పు దీనివల్ల మాకు ఏదైనా వార్నింగ్ వస్తుందా ఈ వార్నింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఆగితే పర్లే అవ్వలేదు అనుకోండి వాళ్ళు కూడా కట్ చేస్తారు ఎక్కడ ఎక్కడ ఖర్చు లేకపోతే కొన్ని వైపు పట్టించిందా వాళ్ళ వైపు పట్టించింది మరి పోలీసులు పట్టుకున్నా చెప్ అంటే పోలీసులు పట్టుకున్న అంటే ఇప్పుడు వాళ్ళకు ఒక ఆపరేషన్కి వెళ్ళినప్పుడు దీంతో అందరూ ఉంటారు ఇప్పుడు మీరు వెళ్తున్నారు అనుకోండి ఇప్పుడు ఎక్కడ ఒక బాంబు పెట్టారు అనుకోండి పోలీసులు పట్టుకోరు బాంబు స్క్వాడ్లు వెళ్తారు బాంబ్ స్క్వాడ్ దగ్గర కుక్కలు ఉంటాయి అవి బసి కడతాయి సో కుక్క పట్టుకుందంటమా పోలీసులు పట్టుకుందంటామా బాంబ్ స్క్వాడ్ పట్టిందని మనం అనుకుంటాం మనం అంటాం సో ఇది అంతే వాళ్ళు చేసే క్రమంలో వాళ్ళ వైఫ్ గారు ఆపోజిట్ చేయడానికి అయితే అన్న అతని దగ్గర పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఆ తర్వాత ఆ సినిమా ప్రొడ్యూసర్లు రాజకీయ నాయకులది చాలా డేటా ఉంది అంటున్నాడు ఆయన డైరెక్ట్ చెప్పాడు కదా నా దగ్గర చాలా మంది డేటా ఉందని చెప్పేసి సో ఆయన ఇప్పుడు ఆయన ఏం చేయలేడు లోపలికి వెళ్ళిపోయాడు ఆయన అకౌంట్స్ కూడా ఫ్రీజ్ అయిపోయాయి ఆయన దగ్గర ఉన్న ప్రతి చెయ్యి మూసుకుపోయింది ఒక వేలు కూడా బయటకు లేపలేడు సో ఆయన చేసిన తప్పు పైరేస్ అనేది చాలా ఫస్ట్ కదా హైకోర్టు హ్యాక్ చేసి దాంతో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు సో ఇది ఎలా ఉందంటే గవర్నమెంట్ ఎవరైతే విరుద్ధంగా ఉంటారో వాళ్ళు చేసిన పని ఇది సో ఇప్పుడు గవర్నమెంట్ అనేది అందరికీ నచ్చాలి లేదు కొంత నచ్చు నచ్చు సో వాళ్ళు అలా చేస్తున్నారు అనమాట చెప్తున్నారు ఒకటి ఎత్తునండి ఇప్పుడు సామాన్యుల దగ్గర ఏదైనా చేసినా అక్కడ వాళ్ళు న్యాయం జరుగుతున్న తెలియదు కానీ హైయర్ అఫీషియల్స్ కానీ లేకపోతే వ్యవస్థలో ఉన్న వాళ్ళని కానీ పవర్లో ఉన్న వాళ్ళని చేస్తే మాత్రం వాళ్ళ అడ్రస్ ఉండదు మ్యాక్సిమం వాళ్ళని అంటే ఆడ కనెక్షన్ కదిలి కదిలించారంటే ఖచ్చితంగా వాళ్ళు ఎంత దూరమైన ఉంటారు ఎందుకంటే చాలా వ్యవస్థ ఉండే వాళ్ళం ఇంకా అయితే అన్న ఇప్పుడు అతను దొరికిపోయాడు కానీ అతని దగ్గర ప్లాన్ బి ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా అది ఎగ్జిక్యూటివ్ చేస్తే ఇంకా ఎగ్జిక్యూ ఒక ఎగ్జిక్యూటివ్ చేయలేడు మీరు అఫీషియల్ రండి ఇప్పుడు మేము చేసిన తప్ప అని చెప్పేసి ఒక పప్పం టిబి వాళ్ళే పెట్టేది ఇలా మేము చేసిన తప్పు సో మా అకౌంట్ మేము తీసేస్తున్నామని చెప్పేసి అన్నాడు వెబ్సైట్ని సో అర్థమైపోయింది ఇంకా మేము ఏం చేయలేము ఇంకా అటు వెళ్ళాడు ఇటు అడుగు వెళ్ళాడు అటు అడుగు వెళ్ళాడు సో స్టెబుల్ ఇంకా స్టెబుల్గా నిలబడిపోయాడు ఇంకేం చేయలేడు అయితే ఐ బొమ్మ పప్పం రెండు ఒకటే కదా బ్రో అదే రెండు ఒకటే ఐ బొమ్మనే కాస్త బొప్పంగా మారింది ఎక్కడ సవాలు ఎదుర్కోవాలని చెప్పేసి ఆ పప్పం అయినా ఇలా పెట్టాడు సో ఇంకా పైరసీ రాదంటారా బైరేసి రావడం చాలా కష్టం ఒకవేళ వచ్చినా కూడా వీళ్ళకి సంబంధం లేని వస్తాయేమో రావచ్చు చెప్పలేము వీళ్ళకి సంబంధం లేని రావచ్చు వీళ్ళైతే ఇంత అయిపోయింది సో మరి రావచ్చు కదా ఇంకొక రవి రావచ్చు కదా ఇంకో రవి రావచ్చు అంటే వీళ్ళకి తీసుకునే శిక్షణ బట్టి ఉంటుంది వీళ్ళకి ఇచ్చే శిక్షణ బట్టి ఉంటుంది వీళ్ళకి ఏం లేదని బెయిల్ వచ్చింది అనుకోండి మళ్ళీ వీళ్ళు ఇలాంటి వాళ్ళు తయారవుతారు ఏ ఏముంది మావాలని చెప్పేసి వీళ్ళని గట్టిగా తొక్కి పెట్టాను అనుకోండి రారు ఎవరు రాలేదు ఎందుకంటే భయం భయం అనేది ఉంటుంది క్రియేట్ అది ఇప్పుడు ఎవరన్నా కానీ ఏదైనా రేపు కానీ అటెండ్ మర్డర్ చేసినప్పుడు వాళ్ళు కట్టే శిక్ష ఇంకో రాడు వాళ్ళ శిక్షలు ఊరికే వదిలేసి బెయిల్ మీద పూర్తనే ఉంటారు ఇంకొకటి ఇంకోటి తప్పు చేస్తాడు అన్న మూవీ రూల్స్ అతనికి సెన్సార్ దగ్గర నుంచి సపోర్ట్ వస్తుంది సెన్సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కట్ అయిన సీన్లు కూడా మూవీ రూల్స్ రిలీజ్ చేస్తున్నారు అని చెప్తున్నారు మరి దాని మీద మీ అభిప్రాయం చెప్పండి వాళ్ళకి డైరెక్ట్ కనెక్షన్ ఉంది కాబట్టి వాళ్ళేం చేయలేరు ఇక్కడ ఇక్కడ చెప్తుండీ వ్యవస్థల్ని మేనేజ్ చేస్తే ఏం కాదు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తే ఏం కాదు వ్యవస్థల్ని మేనేజ్ చేయకుండా సవాల్ ఇస్తుంది మాత్రం ఎక్కడికైనా మొదలవుతుంది అయితే అది కూడా తప్పే కదా బ్రో చేసేది కదా కదా అది కూడా తప్పే ఎందుకు ఇప్పుడు ఇప్పుడు మీరు అంటారు కదా వాళ్ళకి లేని కూడా వీళ్ళకి ఇస్తున్నా అని చెప్పేసి అక్కడ ఇక్కడ కట్ అవుతున్నాయి ఆశిన్స్ కూడా ఇస్తున్నాయి మాకు పైన కూడా చాలా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అన్నారు కదా సో ఎవరేం చేయలేరు మీరు ఒకసారి చూడండి ఐబొమ్మకి మూవీ రూల్స్ చాలా చాలా ఉంటది ఐ బొమ్మ ఏంది సవాల్ వేసి పడేసింది మమ్మల్ని పీక లేరు పొట్టలేరు కానీ మూవీ రూల్స్ ఎప్పుడే చేసింది అట్లా చెయ్యలే

ఇప్పుడు మూవీ రోజు మీద కూడా పోరాడతారు కొన్ని చూడండి పోరాడతారు కొందరు చెప్తున్నారు కదా సినిమాలలో టికెట్లు రేట్లు ఎక్కువ ఉండడం వల్ల మా లాంటి వాళ్ళు ఇలాంటి వెబ్సైట్లను చూస్తున్నాము లేకుంటే మాకు టికెట్ రేట్ తక్కువ ఉంటే మేము చూడము కదా అంటున్నారు సరే ఇది ఒకసారి మీరు వినండి సినిమా రేట్లు టికెట్లు పెంచడానికి కారణం ఎవరు చెప్పండి వాళ్ళు కాదు వీళ్ళు కాదు అభిమానం పేరుతో చేసే బానిసత్వం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫస్ట్ డేస్ మీరు థియేటర్ థియేటర్లో టికెట్ వెయ్యి రూపాయలు పెట్టండి అభిమానం పేరుతో చాలామంది చాలా మంది హీరో ఫ్యాన్స్ వాళ్ళేం తెలుసా వెయ్యి రూపాయలైనా అవసరమైతే పది లక్షలు పెడతామంటారు దానివల్ల వాడు అవకాశం తీసుకుంటున్నాడు ఆ టికెట్ పెంచేవాడు ఎవడదు వాళ్ళు పెంచేది వాళ్ళు తప్పు కాదు అది పెంచినా కూడా చూస్తున్నాడు కదా వీలే తప్పది అభిమానం పేరుతో పిచ్చిగా చేసే ఫ్యాన్స్ తప్పది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఒక పెద్ద హీరో సినిమాని వంద రూపాయలు టికెట్ పెట్టండి ఫ్యాన్ వెళ్తున్నాడు ఏంది ఎందుకు వంద రూపాయలని టికెట్ మా హీరో రేంజ్కి వంద రూపాయలైనా వెయ్యి రూపాయలు పెట్టమంటాడు నిజం ఇది వాస్తవం ఇది దగ్గర చూస్తున్నాదే సినిమా మీరు ఎగ్జాంపుల్ చెప్తున్నా మనకు ఒక సినిమా వచ్చేది పెద్ద పెద్ద హీరో సినిమా నాకు గుర్తులేదు ఆ సినిమాకి లక్ష రూపాయలు పెట్టి టికెట్ కొనంట లక్ష రూపాయలు పెట్టి టికెట్ కొంటా అంటుంటే వెయ్యి రూపాయలు హైక్ అవుతుంది ఇంకా వాడు అంటాడు అరే వాడు అరే వీళ్ళు పిచ్చి రా వీళ్ళు లక్ష రూపాయలు పెట్టినా కూడా టికెట్ పెట్టి లక్ష రూపాయలు పెట్టినా కూడా కొంటున్నాడు సో టికెట్ వెయ్యి రూపాయలు పెడతాం ఏముంది సో ఆ తప్పు వాడిది కాదు అది చూస్తున్న వీళ్ళ తప్పు సో తప్పు వీళ్ళని అనాల ఫస్ట్ వాళ్ళం కదా అనాలి జనాలు రవి ప్రతి ఒక్కరు క్రిమినల్ ఇప్పుడు పైరస్ ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరు తప్పండి పైరస్ ఎంకరేజ్ ఎంకరేజ్ చేయడమే తప్పు మీరు ఎగ్జాంపుల్ చూసుకుంటే నాకు తెలిసి తెలుగు హీరోలు నేను చూడలేదు కానీ తమిళ హీరోలు విశాలు సూర్య వీళ్ళందరూ ఒకసారి పైరసి మీద అప్పటికెళ్ళి అప్పటికప్పుడు వెళ్ళి షాపులో కూడా రెడీ చేశారు ఒకప్పుడు అప్పటికప్పుడు వెళ్ళి వాళ్ళు పైరసీ మీద చాలా తీసుకోమని చెప్పి పోలీస్ స్టేషన్లో చాలా కంప్లైంట్లు పెట్టారు కొత్తగా అక్కడ చట్టాలు కూడా నమోదైనాయి అప్పట్లో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా టెన్ టెన్ సిక్స్ ఇయర్స్ సిక్స్ టు టెన్ ఇయర్స్ బ్యాక్ సో అక్కడ మొదలైంది నుంచి చేయలేకపోయారు పైరసీ గురించి అంటే ఎవరు పట్టించుకోలే ఇప్పుడు ఐబొమ్మ వచ్చింది వీళ్ళని పట్టించుకున్నారు చేయడమే తప్పు దానికి సవాల్ ఇస్తున్నాడు పోలీసులు ఇవి హట్ అయింది ఏమైంది లాస్ట్కు అది అయితే అన్న ఇప్పుడు ఈ పైరసీ వ్యవస్థ మారాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి సినిమా ఇండస్ట్రీ తరఫున కానీ పైరసీ ఇప్పుడు ఒక పైరసీ మారాలంటే ఏం లేదండి జనాలు థియేటర్కి వెళ్ళిస్తే ఆటోమేటిక్గా మారుకుంటారు జనాలు థియేటర్కి వెళ్ళట్లేదు ఫస్ట్ థింగ్ మీరు అంటారు కదా వెయ్యి రూపాయలు టికెట్ అని చెప్పేసి అది జనాల మైండ్లో ఉందో నాకే తెలియదు సినిమా థియేటర్కి జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్కి వెళ్తే ఇవన్నీ ఏమి కనపడవు సినిమాకి ఏమైనా డైలీకి వెళ్తామా మనం డైలీ చేసేది ఏంటి నిత్యావసర సర్కులు నిత్యావసర సర్కులు వాటి మీద చూస్తారు అవి రేట్లు పెడితే అడగరు ఎవరు ఎవరు అడగరు టికెట్లు పెట్టి పెరిగిన పెడతారు అంటే తప్పు పెంచడం తప్పు ఎవరు తప్పు జనం అది మన వాళ్ళే తప్పు వాడు ఎంత పెట్టినా కానీ మీరు చూస్తారు ఫస్ట్ థింగ్ ఆగుతుందా ఫ్యాన్స్ ఆగట్లే కదా ఫస్ట్ రోజు వెయ్యి రూపాయలు టికెట్ పెట్టమంటే వెయ్యి రూపాయలు ఏంటి రెండు వేలైనా నేను బ్లాక్లో పెట్టుకుంటా మూడు వేల బ్లాక్ బ్లాక్లో పెట్టుకుంటే అంటే వీడు అంత రేటు పెట్టుకుంటే అంత విధంగా చూపిస్తున్నారు అర్థం వీడి నుంచి ఒక పది మంది తయారవుతారు మళ్ళీ కానీ చాలా చాలా మంది జనాలు ప్రైజెస్ ఎక్కువ చెప్పేసే కదా అన్న ప్రైజెస్ సరే సరే అన్న మీరు సరే ఈసారి నేను వస్తాను మీతో పాటు ఏదన్నా పెద్ద హీరో సినిమా ఉంటే పెద్ద హీరో సినిమా ఉంటుంది పెద్ద హీరో సినిమా దగ్గరికి వెళ్ళి మీరు అడగండి ఒకసారి మీరు అంటారు కదా చా టికెట్ రేటు పెరిగిపోయి అని అంటారు కదా సరే మీరు ఈసారి వెళ్ళినప్పుడు పెద్ద హీరో సినిమా కదా అక్కడ వెళ్ళి థియేటర్ దగ్గరికి వెళ్ళండి రెండు వేల టికెట్ పెట్టి లోపలికి వెళ్ళే వాళ్ళు వందల మంది ఉంటారు వందలేదు అందరూ రెండు వేలు మూడు వేలు పెట్టారు